Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకొని కొత్త షెడ్యూల్ అనేది రిలీజ్ చేశారు. ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోవాలని, సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని, అలా తిరిగి చెల్లించి ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. ఈ క్రాప్ ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలని, గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలోనూ సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుంది ప్రత్యేకంగా వెల్లడించారు. ఈ క్రాప్ ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలని, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా లేదా రైతు భరోసా కేంద్రాల ద్వారా అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. అదేవిధంగా కొత్త షెడ్యూల్ని కూడా ప్రక్రియని విడుదల చేశారు. ప్రతి ఒక్కరికి అయితే అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ అవుతుందని కొత్త షెడ్యూల్ అనేది రిలీజ్ చేసి ప్రతి రైతు ఖాతాలో నేరుగా డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే కూడా తీసుకోవడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ఖచ్చితంగా అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ ఓపెన్ చేసి ప్రతి ఒక్కరూ అయితే ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని అప్లై చేసుకోవచ్చని, ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అనేవి జమ అవుతాయని ప్రత్యేకంగా వెల్లడించారు. ఈ క్రాప్ ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలి, అదేవిధంగా సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని కూడా వెల్లడించారు. సో చూసారండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి.